ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అవ్వ చేసిన చికెన్ కర్రీ గురించి మాట్లాడుకుందాం. సో చాలా చాలా బాగా చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ కలిపేసుకోవాలి మనం. ఫస్ట్ కొంచెం పుదీనా అయితే చేసుకోవాలన్నమాట, తీసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇందులోకి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, లవంగాలు అండ్ దాల్చిన చెక్క అయితే మిక్సీ పెట్టాను. అది ఇందులో కలిపేసుకోవాలి మంచిగా. చూడండి, హ్యాపీగా కలిపేసుకోవాలి ఈ విధంగా. ఓకే, అండ్ నేనైతే కుండలో కుండ పెట్టేసినాను, ఇంకా అందులో ఆయిల్ పోస్తున్నారు. సో మనకు ఆయిల్ కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఆనియన్స్ వేయాలి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. కానీ చికెన్ ఎందుకు వేస్తున్నామంటే వంట ఎక్కువైపోయింది, ఇంకా పసుపు వేసింది అనమాట. పసుపు వేసిన తర్వాత వెంటనే అయితే కర్రీ వేసేసేసింది. ఇంకా చూడండి ఏ విధంగా మనకు ఉడకాలి. కానీ కుండలో ప్లస్ ఏంటంటే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది పాతకాలం వంట కాబట్టి మస్తు టేస్ట్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి మీరు. చూడండి, ఈ విధంగా మనకు ఉడకాలి. ఉడికినాక ముందే నీళ్ళు పోసేసుకుంటే మళ్ళీ నీళ్ళు పోయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా మంచిగా ఉడికి మస్తు మసులుతుంటుంది కదా, అప్పుడు మసాలా వేసేసుకొని దింపేసుకొని తింటే మస్తు ఉంటుంది. ప్లేట్లోకి తీసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట కర్రీ.